Friends, good morning. Time వచ్చేసి 9:05 అయితే అవుతుందండి మార్నింగ్. చూడండి, ఈ ప్లాంట్ అయితే గుర్తుపట్టారండి. చెట్టు నిండా కాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి. ఇదిగో ఇది వచ్చేసి గోంగూర ప్లాంట్ అండి. గోంగూర నేను ఈ ప్లాంట్ అయితే సీడ్స్ కొరకు వదిలేస్తాను అనమాట. అందుకనేసి తెంపకుండా మనం కట్ చేయకుండా ఇలా పెట్టామనుకోండి, మనకు చక్కగా సీడ్స్ వచ్చి తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. మనం కట్ చేస్తూ పోయి కర్రీలో వేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడైతే ఈ సీడ్స్ రావడానికి చాలా లేట్ అవుతుంది. సీడ్స్ కొరకైతే నేను ఈ ప్లాంట్ని అయితే పెంచానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. దీనికి ఇలా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. ఇలా ఫ్లవర్ కూడా క్రీమ్ కలర్, లోపల రెడ్ కలర్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది చూడండి సైజు కూడా అండి ఎంత బాగా వచ్చింది సైజు. దీని లోపల అయితే సీడ్స్ ఉంటాయి అన్నమాట. ఇది కూడా పచ్చడి చేసుకోవచ్చు మనము. ఇలా ఉంటుంది చూడండి కాయ. ఇది బాగా ముదిరిన తర్వాత, ఎండిన తర్వాత అయితే మనము ఈ లోపల నుంచి సీడ్స్ అయితే తీయాలి. ముందే తీసామంటే సీడ్స్ పచ్చి ఉంటాయండి, అవి వేస్ట్ అయిపోతాయి. అందుకంటే ఇవి బాగా ఆరనియాలన్నమాట. చెట్టు నిండా కాయలే వచ్చేసినాయి. గోంగూర ప్లాంట్ ఇది. ఈ ఫ్లవర్ వచ్చేసి కాకరకాయ ఫ్లవర్ అన్నమాట. ఇందాక చూపించింది అయితే గోంగూర, ఇదేమో కాకరకాయ. చూడండి మనకు చక్కగా కాకరకాయలు కూడా అవుతున్నాయి. మన ప్లాంట్స్కి అయితే కాకరకాయలు కూడా వచ్చినాయండి ఫ్రెష్గా, ఆర్గానిక్ అన్నమాట. ఏవి కూడా వెయ్యకుండా. అక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది ఈడ ఒకటి ఉంది. ఇట్లా ఇంటి పైనకు వచ్చి చూస్తూ ఉంటాయండి. అప్పుడప్పుడు కూరగాయలు అయితే కనబడతా ఉంటాయి. ఇంకా ఫ్రెష్గా తెంపుకొని అయితే వెళ్తాను నేను. కాకరకాయ చెట్టుకైతే పిందెలు బాగానే పడినాయండి. చూడండి ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చేస్తుంది చూడండి. ఇలా అయితే వచ్చేస్తాయి. చెట్టుకు చాలా ఉన్నాయి తీగ, కాకర తీగ. రెడ్ బచ్చల కూర, ఇదిగో రెడ్ బచ్చల కూర అండి. ఇది ఎంత కలర్ఫుల్గా ఉంటుందంటే ఈ కాడల్ని కూడా మనం కర్రీస్లలో వేసుకొని వండుకోవచ్చు. ఈ కాడలు కూడా చూడండి ఎక్కడ వరకు పోయిందో. ఇదిగో ఇలా గోడ మీదకి అయితే వేసిద్దామండి రెడ్ బచ్చల కూర. ఈ బచ్చల కూర తినడం వల్ల అండి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇది తినడం వల్ల మనకు బ్లడ్ కూడా పడుతుందండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళైతే ఈ బచ్చల కూర దొరికితే మీరైతే ఈ బచ్చల కూరను వండుకొని తినండి.
మన గార్డెన్లో వచ్చేసండి. ఇదిగో ఇక్కడైతే అంజీర్ వచ్చేసింది. అంజీర్ చూడండి, ఇదిగో సైజ్ కూడా చాలా బాగుంది. న్యూగా అయితే ఫ్రూట్స్ అయితే వచ్చేస్తున్నాయి మన గార్డెన్లో. అంజీర్ ఫ్రూట్ చెట్టు కూడా చూడండి, టబ్బు చిన్నదే. ఇదిగో చిన్న పెయింట్ బకెట్లు అయితే పెట్టాను నేను. ఇక్కడైతే సపోటా అండి, చూడండి సపోటా ఇలా వచ్చేస్తాయి. సపోటా అయితే చెట్టు నిండా సపోటాస్ ఉన్నాయి చూడండి. సైజు కూడా పెరిగిపోయినాయి. చెట్టు నిండా సపోటే. ఓ my God, ఇది చూడండి, ఇదిగో ఇదిగో ఒక లడ్డు సైజ్ అయితే ఉన్నదండి, చిన్న లడ్డు లాగా ఎంత బాగుంది చూడండి సపోటా. సైజు కూడా చూడండి ఎంత చిన్న సైజు. ఇదిగో ఈ కవర్లోనే ఉంచేసాను నేను ఇట్లాగే, ఎందుకంటే ఇప్పుడే చేంజ్ చేసిస్తే పాడైపోతాయని. ఇదిగో కొన్ని అయితే రాలిపోయినాయండి. చెట్టు నిండా కాయలు. వావ్, ఇదిగో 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 ఎన్ని కాయలు చూడండి. ఇది చెట్టుకన్నీ సపోటాస్. ఈ పండినే అనుకోండి, మనం ఇంకా హెల్దీ ఫ్రూట్స్ అయితే తినొచ్చు ఇలా ఆర్గానిక్గా వండించుకొని అయితే. సైజ్ కూడా మంచిగా వస్తున్నాయండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా ఈ బంతి చెట్టుకండి ఇలా మొగ్గలు అయితే వచ్చేస్తున్నాయి. ఇదో మీకు కనిపిస్తుందా? ఇదో చూడండి, ఇదో ఇదైతే మొగ్గనే అనమాట. ఇగో మధ్యలో ఉంది చూడండి, మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇగో వీటన్నిటికి మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో కలర్ ఇది. బంతి చెట్టు, బంతి చెట్టు ఉండాలండి కంపల్సరీ మన గార్డెన్లో అయితే. చూడండి కట్ చేశాను కదా, ఇక్కడ కట్ చేసినందుకు 1 2 3 4 4 బ్రాంచెస్ ఇచ్చింది. ఇదైతే 5 బ్రాంచెస్ వచ్చినాయి చూడండి. 1 2 3 4 5 బ్రాంచెస్. ఇక్కడ కూడా 5 బ్రాంచెస్. ఇట్లా కట్ చేయడం వల్ల ఇదిగో మనం ఫ్లవరింగ్ ఎక్కువ తీసుకోవచ్చు బంతి చెట్టుకైతే. ఎంత బాగుందో, హెల్దీగా ఉన్నాయి ప్లాంట్స్. ఈ ప్లాంట్ వచ్చేసండి చెరుకు అనమాట, షుగర్ కేన్ ప్లాంట్. ఇవి కూడా బాగా వచ్చినాయి చూడండి, హెల్దీగా ఎంత గ్రీనరీగా ఉంది. మన గార్డెన్కి అయితే ఒక అందాన్ని అయితే ఇస్తాయండి. ఈ లీవ్స్ వల్ల అయితే చాలా అందంగా అనిపిస్తుంది, బ్యూటిఫుల్గా. చెరుకు ప్లాంట్ ఈ రోజులలో చెరుకు ఎలా రెడీ అవుతుందో కూడా తెలియదు కదండి. మన పిల్లలకైతే మనం చూపించాలి, చెప్పాలి వాళ్ళకి ఈ షుగర్ కేన్ ప్లాంట్ ఇలా ఉంటుంది అనేసి.
ఇక్కడ ఈ బంతి చెట్లు అండి, ఈ విరిగిపోయిన టబ్బు ఇంకా చూడండి విరిగిపోయింది ఇది. దీన్ని అయితే నేను రీయూజ్ చేసుకున్నా. ఇది కూడా బంతి చెట్టే, ఈ కటింగ్ ద్వారా పెట్టానండి నేను ఈ బంతి చెట్టునైతే కటింగ్స్తో పెట్టా. ఈ బ్రాంచెస్ అయితే నేను ఇంకా కట్ చేయలేను, కటింగ్స్తోనే పెట్టాను కదా అందుకనేసి. ఇక్కడ వచ్చేసండి ఇది ఒక గోంగూర ప్లాంట్ చూడండి, సైజ్ చూడండి, ఇది ఎంత బాగా వచ్చేసింది సైజ్ అయితే. ఇందులో సీడ్స్ ఉంటాయి ఇలా. వీటిని కూడా మనము పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ సీజనల్గా వచ్చేవైతే మనం పచ్చళ్ళు అవి చేసుకోవచ్చు, హెల్త్కి కూడా మంచిదన్నమాట. దీంతో ఈ సీడ్స్ లోపల ఉన్న ఈ రెడ్ కలర్ ఉన్నాయి కదండి, ఇవి మనము పచ్చడి చేసుకోవచ్చు అన్నమాట. ఇది నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు, శుభ్రంగా కడిగి చక్కగా పచ్చడి కూడా చేసుకోవచ్చు. మనము రోట్లో నూరుకున్నా కానీ ఒక వారం 10 రోజులు కూడా ఉంటుందండి ఈ పచ్చడి. ఇన్స్టెంట్ పచ్చడి కూడా చేసుకోవచ్చు మనము. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఇలాంటివి అయితే మనము చిన్నప్పుడు ఊర్లలో దొరికేవి, ఇప్పుడైతే మనం కుండీలలో అయితే పెంచుకుంటున్నాము. ప్లేస్ తక్కువ ఉంటుంది కదా స్థలము, అందుకనైతే మనం ఇంట్లో పెంచుకుంటున్నాం. చిన్న 6-7 ఇంచెస్ ఉంటుంది కావచ్చు, 7-8 ఇంచెస్. దీంట్లో అయితే ఈ చెట్టును అయితే పెట్టాను చూడండి, గోంగూర ప్లాంట్ సీడ్స్ అండి. ఇవి తెంపినప్పుడు అయితే చూపిస్తా. ఇలా లోపలైతే ఇలా సీడ్ అయితే ఉంటుంది వీటి లోపల. ఇవి ఎండాలి బాగా, ఎండిన తర్వాతనే మనం తెంపాలి, లేకపోతే అండి పచ్చిగా ఉన్నప్పుడు తెంపేస్తే లోపల సీడ్స్ అయితే మనకు రెడీ అవ్వవు. ఇవి పప్పు కూడా వండుకోవచ్చు, పచ్చడి కూడా వండుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసింది బచ్చల కూర అనమాట. చూడండి, ఇది గ్రీన్ కలర్ బచ్చలు. లీఫ్ చూడండి, లీఫ్ ఇదిగో ఎంత పెద్ద లీఫ్, సైజ్ చూడండి, నా చెయ్యి ఎంత ఉన్నదన్నమాట. ఇదిగో ఇదిగో తమలపాకు అయింది ఇది. ఎవరైనా చూస్తే తమలపాకు అనుకుంటారు అనమాట. ఎంత హెల్తీగా ఉన్నది. మనం ఇచ్చే లిక్విడ్స్ ఏనండి వీటికైతే. ఈ ఆకులు మనం పప్పులో వండుకోవచ్చు, ఈ లేతగా ఉన్న కాడలు కూడా వండుకోవచ్చు అండి. ఇది తినడం వల్ల ఏంటంటే ఆరోగ్యానికి చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ బచ్చల కూరని వారానికి 2-3 సార్లైనా వండుకొని తినాలండి. బ్లడ్ మంచిగా వస్తుందంట.
నేనైతే ఇట్లా ఇంట్లోనే కాబట్టి ఫ్రెష్గా తీసుకొని అయితే వండేసుకుంటామండి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నది. అరే రే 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 బాబోయ్, చూసిండ్రా అండి, కనపడుతుందా? ఇక్కడ చూడండి, ఇదిగో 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 కనిపించిందా పురుగు చూడండి. ఇదంతా చక్కగా తినేస్తుంది అనమాట. ఈ స్వీట్ లెమన్ ఇది, ఈ లెమన్ ప్లాంట్ని అయితే తినేస్తుంది. మనం అయితే దీన్ని తీసేద్దామండి ఈ పురుగుని. దీన్ని దూరం అన్నా పడేయాలి, డస్ట్బిన్లో అన్నా పడేయాలండి, లేకపోతే మిగిలిన ప్లాంట్స్ అన్నిటినీ తినేస్తుంది ఇది. మన గార్డెన్లో చూడండి వంకాయలు అయితే ఎలా వచ్చాయి. షుగర్ కేన్ కూడా రెడీ అయిపోతుందండి. మనం అయితే షుగర్ కేన్ కూడా తెంపేసుకుందాం. ఇది స్వీట్ పొటాటో ప్లాంట్, ఇది వచ్చేసి పసుపు. ఇంకా అన్నీ రెడీ అయిపోతున్నాయి మన గార్డెన్లో అయితే. ఇదిగా ఇది ఒక రకమైన వంకాయ అండి. ఇది ఒక రకంగా ఉంది చూడండి వంకాయ. Thank you for watching అండి. Thank you, thank you for watching.